HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మనం తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి HRPWAO media ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ప్రజలందరికీ, పల్లె ప్రాంత ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజల కొరకు మనం ఈ యొక్క అంశాలను తెలియపరచడం జరుగుతుంది. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా చేసుకొని మన Human Rights Protection and Welfare Awareness Organisation సంస్థ ద్వారా, ఈ యొక్క మీడియా ఛానల్ సహకారం ద్వారా మనం ముందుకు రావడం జరిగింది ప్రజల ముందుకు. కనుక ఈ యొక్క వీడియోలను ప్రజలందరూ, పల్లె ప్రాంత ప్రజలందరూ చూసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ వారి వంతు బాధ్యతగా గ్రామీణ అభివృద్ధికి తోడ్పడతారని మేము మా సంస్థ నుంచి భావిస్తున్నాం. ఇక మనము ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ వాస్తవంగా మూడంచెల వ్యవస్థ అని చెప్పి, అందులో మొదటిది గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ అని చెప్పి, అందులో ఈ గ్రామ పంచాయతీని 6 చాప్టర్లుగా ప్రతిపాదించుకోవడం జరిగిందని, అందులో 4 చాప్టర్ల గురించి మనం గత వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు చాప్టర్ 5 గురించి మనం చూద్దాం. ఈ యొక్క చాప్టర్ 5 వచ్చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన సాధారణ ఇతరేతర సేవలు అనే అంశము ఇందులో తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించిన సాధారణ ఇతరేతర సేవల గురించి మనం ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ సెక్షన్ 119 అనేది ఏం చెప్తుంది అనేది చూద్దాం. మనం ఇక్కడ ఒక వాడకు, అంటే ఒక వాడ, ఒక ప్రాంతం లేదా ఒక స్ట్రీట్, ఒక వాడకు పేరు పెట్టడాన్ని ఈ యొక్క 119 సెక్షన్ సూచిస్తుంది. అలాగే ఒక బిల్డింగ్కు సంఖ్యను కేటాయించడం జరుగుతుంది ఈ యొక్క 119 సెక్షన్ ప్రకారము. ఇక సెక్షన్ 120 ప్రకారము గ్రామ పంచాయతీ పరిధిలోని లైసెన్సులు, అనుమతుల గురించి పేర్కొనబడింది. సెక్షన్ 120లో గ్రామ పంచాయతీ పరిధిలోని లైసెన్సులు, అనుమతుల గురించి పేర్కొనబడింది. దీని ప్రకారం లైసెన్స్ కానీ అనుమతి కానీ ప్రతి ఆర్జీకి సంబంధించి 15 రోజుల కాల వ్యవధిలో కల్పించబడాలి. అంటే ఈ యొక్క ఆర్జీ పెట్టుకుంటే ఈ యొక్క లైసెన్సులు ఎంత సమయంలో ఇవ్వాలంటే 15 రోజుల సమయంలో కాలంలో ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క చట్టం చెప్తుంది 120 సెక్షన్ ప్రకారము. అలా జరగనిచో 15 రోజుల తర్వాత దానికదే లైసెన్స్ లేదా అనుమతి పొందును. అంటే ఆ విధంగా వాళ్ళు 15 రోజుల్లో వాళ్ళు ఈ యొక్క ఆర్థిక సంబంధించిన అనుమతిని కానీ 15 రోజుల కాల వ్యవధిలో కలిపి అలా ఇవ్వకపోతే కనుక, దాని గురించి ఏం చెప్పకపోతే కనుక 15 రోజుల తర్వాత దానికదే లైసెన్స్ లేదా అనుమతి పొందిందని చెప్పి తెలుపుతుంది చట్టము. ఇక లైసెన్స్ అనుమతుల విషయంలో పరిమితుల చట్టం 1963, లిమిటేషన్ యాక్ట్ 1963 అంటారు దీన్ని. ఈ యొక్క లిమిటేషన్ యాక్ట్ 1963 ప్రకారము ఆర్జీకి సంబంధించిన రీసెర్చ్ తేదీ నుంచి, ఆర్జీకి సంబంధించిన రీసెర్చ్ తేదీ నుంచి నెల రోజుల లోపు జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్తుంది ఈ యొక్క చట్టం ప్రకారము. ఇక సెక్షన్ 125 ప్రకారం ఈ చట్టంలో ఏం చెప్తుందంటే, గ్రామ పంచాయతీ అథారిటీకి ఎవరైనా ముందస్తు నోటీసు లేకుండా ఎప్పుడైనా అక్రమంగా జరుగుతున్నదని తెలుసుకున్న అనుమతికి సంబంధించి, లైసెన్స్కు సంబంధించి ఇన్స్పెక్షన్ చేయవచ్చు. అంటే మళ్ళీ ఒకసారి చూడండి ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఏం చెప్తుంది అనేది. సెక్షన్ 125 ప్రకారము గ్రామ పంచాయతీ అథారిటీకి, ఈ యొక్క గ్రామ పంచాయతీ అథారిటీ ఎవరికైనా, ఈ యొక్క గ్రామ పంచాయతీ అథారిటీ ఏదైతే ఉంటుందో ఇది ఎవరికైనా ముందస్తు నోటీసుతో, అంటే ముందు నోటీస్ అందించడం అనమాట.
కామా నోటీసు లేకుండా ఎప్పుడైనా, ఒకవేళ నోటీసు లేకుండా కూడా ఎప్పుడైనా అక్రమంగా జరుగుతున్నదని తెలుసుకున్న అనుమతికి, అక్రమంగా జరుగుతున్నదని తెలుసుకున్న అనుమతి, ఆ అనుమతి అక్రమంగా జరిగిందని తెలుసుకున్న అనుమతికి, తెలుసుకున్న ఈ అనుమతికి సంబంధించి లైసెన్స్కు సంబంధించి ఇన్స్పెక్షన్ చేయవచ్చు, దీనికి సంబంధించిన ఇన్స్పెక్షన్ చేయవచ్చు అని చెప్పి 125 సెక్షన్ చెప్తుంది. ఇక సెక్షన్ 126ను చూసినట్లయితే మనము ఈ యొక్క గ్రామ పంచాయతీ అథారిటీ వచ్చేసి మార్కెట్స్ లేదా దుకాణాలలోని బరువులను, కొలతలను ఐపీసీ 1860లోని చాప్టర్ 13 క్రింద పరీక్షించవచ్చు. ఈ యొక్క గ్రామ పంచాయతీలో సెక్షన్ 126 ప్రకారము ఈ యొక్క చట్టంలో గ్రామ పంచాయతీలో ఈ అథారిటీ మార్కెట్స్ లేదా దుకాణాలలోని బరువులను, ఈ దుకాణంలోని బరువులు ఉంటాయి కదా, ఈ యొక్క కొలతలను ఈ యొక్క ఐపీసీ చట్టం 1860లోని చాప్టర్ 13 క్రింద పరీక్షించవచ్చు అని చెప్పి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 చెప్తుంది మనకి ఇక్కడ. అలాగే సెక్షన్ 132 ప్రకారము, 132 ప్రకారము పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామ పంచాయతీకి సక్రమంగా, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామ పంచాయతీకి సక్రమంగా లా అండ్ ఆర్డర్ నిర్వహణకు గాను ఒక పోలీస్ అధికారి ఉండాలి. ఇక్కడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామ పంచాయతీ, ఒకవేళ పోలీస్ స్టేషన్ పరిధిలో కనుక గ్రామ పంచాయతీ ఉంటే కనుక ఆ గ్రామ పంచాయతీకి సక్రమంగా లా అండ్ ఆర్డర్ నిర్వహణకు ఒక పోలీస్ అధికారి ఉండాలంట ఈ యొక్క చట్టం ప్రకారము. సెక్షన్ 133 చూసినట్లయితే ఈ యొక్క ఐపీసీ 1860లోని సెక్షన్ 344 ప్రకారము ఒక వ్యక్తి సర్పంచ్ను కానీ కార్యదర్శిని కానీ ఒక ప్రదేశం, భూమి, భవనాలలోకి ప్రవేశించడాన్ని తప్పుడు రీతిలో అడ్డుకున్నట్లయితే నేరం చేసినట్లవుతారు. చూడండి ఇక్కడ ఈ యొక్క ఐపీసీ సెక్షన్ 1860లోని సెక్షన్ 344 ప్రకారము ఒక వ్యక్తి సర్పంచును కానీ కార్యదర్శిని కానీ ఒక ప్రదేశం, భూమి, భవనాలలోకి ప్రవేశించడాన్ని తప్పుడు రీతిలో అడ్డుకున్నట్లయితే నేరం చేసినట్లు అవుతారు. ఓకే, వీరు ఒక ప్రదేశం కానీ ఒక భూమిలో కానీ ఒక భవనంలో కానీ వీళ్ళు వెళ్తుంటే కనుక వీరిని అడ్డుకుంటే అది నేరం చేసినట్లు అవుతుందని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ 133 తెలియపరచడం జరుగుతుంది. ఇంకా సెక్షన్ 134 వచ్చేసి ఈ యొక్క చట్టం ప్రకారం సెక్షన్ 134 ఏం చెప్తుందంటే, ఇక మనం పైన చెప్పుకున్న చర్య ఏదైతే ఉందో ఆ విధంగా అడ్డుకున్నట్లయితే దానికి 5,000 రూపాయల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి తెలుస్తుంది ఇక్కడ మనం ఈ యొక్క చట్టం ప్రకారము. అలాగే సెక్షన్ 135 ఏం చెప్తుందంటే ఈ సెక్షన్లో గ్రామ పంచాయతీ పరిధిలోని ఎవరైనా వ్యక్తి ఒక అంశానికి సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తే, గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఏదైనా ఒక అంశానికి సంబంధించిన తప్పుడు సమాచారం ఇస్తే 5,000 రూపాయల వరకు జరిమానా కూడా విధించవచ్చు ఈ యొక్క సెక్షన్ 135 ప్రకారము. అలాగే సెక్షన్ 136 చూసినట్లయితే 136 ఏం చెప్తుందంటే గ్రామ పంచాయతీ నిర్వహించే మార్కెట్స్, రోడ్స్, బావులు, చెరువులను కులాలు, వర్గాలు, భాషలతో సంబంధం లేకుండా ఎవరైనా ఉపయోగించుకోవచ్చు అని చెప్తుంది ఇక్కడ. ఈ యొక్క 136 ప్రకారము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినటువంటి రోడ్స్ కానీ, బావులు కానీ, చెరువులు కానీ, వీటిని ఈ యొక్క కులాలు, వర్గాలు, వర్ణాలు, భాషలతో సంబంధం లేకుండా ఎవరైనా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి 136 తెలియపరుస్తుంది. ఇక సెక్షన్ 140 వచ్చేసి ఒక చట్టం ప్రకారము గ్రామ పంచాయతీల విధులు ఇతర స్థానిక సంస్థలకు, ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీల విధులు ఇతర స్థానిక సంస్థలకు, స్థానిక సంస్థల విధులు గ్రామ పంచాయతీలకు, గ్రామ పంచాయతీల విధులు ఇతర స్థానిక సంస్థలకు, స్థానిక సంస్థల యొక్క విధులు గ్రామ పంచాయతీలకు మార్పిడి అనగా పంచాయతీ అధికారాలు లేదా విధులు మండల ప్రజా పరిషత్కు లేదా జిల్లా ప్రజా పరిషత్కు లేదా తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కార్పొరేషన్ లిమిటెడ్కు మార్పిడి చేయుట అనేది ఈ యొక్క సెక్షన్ 140 ప్రకారము ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో ఉన్నటువంటి సెక్షన్ 140 ప్రకారం తెలియపరచడం జరుగుతుంది. ఇక మనము ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థలో చాప్టర్ 5 గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. ఇక మనం ఇందులో వచ్చేసి ఈ యొక్క చాప్టర్ 6 గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.